హాయ్ అండి, ఈరోజు జొన్న పరాటా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ ఉల్లిగడ్డలన్నీ సన్నగా చిన్నగా తరుముకోవాలన్నమాట, కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కొంచెం అల్లము, పచ్చిమిరపకాయలు, తగినంత ఆయిలు, jonnapindi గిండికి పట్టించింది. నేను జొన్నలు తీసుకొని గిండికి పట్టించినాను అనమాట. ఇది jonnapindi చూడండి, ఫ్రెష్గా ఉంది. ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. కొంచెం అల్లం ముక్క ఒక ఇంచ్ అంత తీసుకోవాలి. తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు ఫస్ట్ పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం jonnapindi తీసుకుందాము. ఆ పేస్ట్ చేసుకుంది ఉంది కదా, ఇందులోకి వేసేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల jonnapindi. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కారం వేసేసుకొని, ఎర్ర కారం కూడా వేసుకున్నాను కొంచెము తగినంత. ఇప్పుడు అన్నీ మనం కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అది కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇది కొంచెం చాట్ మసాలా, చాట్ మసాలా కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిలు వేసేసుకొని మొత్తము ఫస్ట్ ఇదంతా కలిపేసేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలలో వాటర్ ఉంటుంది కదా, చూసి ఇదంతా కలిపిన తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. ముందే వేసి కలుపుకున్నామనుకో మెత్తగా అయిపోతుంది. ఇట్లా కలుపుకున్నాక కొన్ని వాటర్ అనేది తక్కువ పడతాయి అన్నమాట, ఎక్కువ పట్టాయి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసుకొని అంతా పిండి అంతా మెత్తగా కలుపుకోవాలన్నమాట. మనం చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసేసుకోవాలి, ముద్దలాగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అంతా ముద్దలాగా చేసుకోవాలి. చేతికి అంటకుండా కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. చేతికి ఆయిల్ పెట్టుకొని చేసుకుంటే పిండి అనేది చేతికి అంటదన్నమాట. చూడండి, ఈ విధంగా అంతా ముద్ద చేసేసుకొని పక్కకు పెట్టుకొని మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మనము ఒక పేపర్ మీద చిన్న ముద్దలాగా, మనం చపాతీ ముద్ద ఎంత తీసుకుంటామో అలా తీసుకొని చేయితోటే మెల్లగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను చూపిస్తాను. ఇప్పుడు పేపర్ మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే తొందరగా వస్తుంది అన్నమాట, అంటుకోదు పేపర్కి అనేది అంటదన్నమాట. అంటుకోకుండా చేతి చేతితోనే ఇలా ప్రెస్ చేయాలన్నమాట. సైడ్లు అనేది పగిలిపోయినా కానీ మళ్ళీ మనం చేయితోటి ప్రెస్ చేసుకోవచ్చు, ఏం కాదు. మనం ఎంత ప్రెస్ చేసుకుంటే అంత మంచిగా వస్తుంది అన్నమాట. చూడండి, కొంచెం ఈ విధంగా ఉండాలన్నమాట. మరి అంత సన్నగా కూడా చేసుకోవద్దు, చేస్తే విరిగిపోతుంది. ఇప్పుడు ప్యాన్ వేడైపోయింది, దానిపైన వేసేసుకుందాము. స్టవ్ పైన మళ్ళీ కావాలంటే మళ్ళీ పేపర్కి ఆయిల్ వేసుకొని మళ్ళీ ప్రెస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇలా ఎన్ని కావాలంటే అలా అన్నీ ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడు అయ్యింది, కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ ఇటు సైడు తిప్పేద్దామన్నమాట. చూడండి, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. ఇలా చేస్తే ఇష్టంగా తింటారన్నమాట. పిల్లలకు ఇట్లా ఉట్టిగా స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు ఇది. మళ్ళీ ఇంకొకటి పేపర్కి ఆయిల్ రుద్దుకొని మళ్ళీ ఇంకొకటి ప్రెస్ చేసేసుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఫస్ట్ కొంచెం ఒకటి అటు ఇటు అయినా కానీ ఇంకా చేస్తుంటే చేస్తుంటే చాలా బాగా వస్తుంటాయి. చూడండి, నాకు ఫస్ట్ది కొంచెం అటు ఇటు అయినా కానీ సెకండ్ది మాత్రం మంచిగా వచ్చింది. చే ఖరాబ్ అయిందని ఏం అనుకోవద్దు, చేస్తుంటే చేస్తుంటే వస్తుంటుంది, అదే వస్తుంటుంది. చూడండి, నేను ఈ విధంగా జొన్న పరాటాను చేసినాను అన్నమాట. నేను చేసిన జొన్న పరాటా మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.